Rohini రావటం రావటం సునామీ సృష్టించిందని చెప్పాలి. నిజంగా rohini రాగానే ఒక ఎంటర్టైన్మెంట్, ఫన్, ఒక కాంతి తిరిగి వచ్చిన ఫీలింగ్ వచ్చింది. తను రాగానే తన తెలివితేటలు ఉపయోగించి అందరినీ ప్రాంక్ చేయాలని చూస్తుంది. నన్ను ఎవరైతే టచ్ చేస్తారో వాళ్ళు నామినేట్ అయిపోతారు డైరెక్ట్గా అని చెప్పేసి మంచి ఫన్ జనరేట్ చేసింది. సో తనతో పాటుగా ఇంట్లోకి goutham కూడా వస్తారనమాట. వీళ్ళిద్దరూ వైల్డ్ కార్డ్ తరపు నుంచి వస్తారు రాయల్ క్లాంట్గా. సో వీళ్ళిద్దరూ ఆపోనెంట్ క్లాంట్గా ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు అంటే విష్ణు అండ్ సీతని సెలెక్ట్ చేసుకుంటారు. సో వీళ్ళిద్దరికి గేమ్ పెట్టడానికి మనకు సినిమా ప్రమోషన్ రిలేటెడ్ సంబంధించి వస్తున్నారు కదా, వాళ్ళలో మా నాన్న సూపర్ హీరో మూవీకి ప్రమోట్ చేయడం కోసం షియాజీ షిండే గారు అండ్ సుదీప్ వస్తారనమాట. సో వాళ్ళతో నాగార్జున ప్రమోషన్ గురించి, ట్రైలర్ గురించి, సినిమా గురించి అన్ని డీటెయిల్స్గా మాట్లాడేసిన తర్వాత వాళ్ళని గేమ్ ఆడించడం కోసం లోపలికి పంపిస్తారు వచ్చిన వైల్డ్ కార్డ్స్కి అండ్ మన ఓల్డ్ కంటెస్టెంట్స్కి గేమ్ పెట్టించడానికి. So hero Sudeep and Sayaji Shinde ఇద్దరు కలిసి వీళ్ళతో ఏం గేమ్ పెట్టిస్తారు అంటే బాల్స్ని వేయటము, తర్వాత బెలూన్స్ని కొట్టడం అండ్ నెక్స్ట్ ఫైనల్గా ఎదురుగా నుంచోబెట్టున్న బాల్స్ని బాటిల్స్ పడేంత వరకు కొట్టాలి. సో ఈ టాస్క్లో goutham చాలా బాగా ఆడాడు. సీత ట్రై చేస్తుందిలే కానీ తను ఇంకా ఫస్ట్ స్టేజే దాటదు. అక్కడ బాల్స్ని హోల్లో పెట్టే టాస్క్ దగ్గర ఆగిపోతుంది, తను ఫస్ట్ స్టేజ్లోనే ఆగిపోతుంది. బట్ ఫస్ట్ స్టేజ్ని goutham దాటేస్తాడు. అండ్ సెకండ్ స్టేజ్ ఏమో rohini ఆడుతుంది అనమాట, బాల్స్ని పిన్తో పగలగొట్టడం. ఆ స్టేజ్ని rohini ఆడిన తర్వాత మళ్ళీ థర్డ్ స్టేజ్ ఏంటంటే ఆ బాటిల్స్ని బాల్ పెట్టి కొట్టాలి, అది మళ్ళీ goutham ఆడతారనమాట. సో 3 స్టేజెస్ని 1 by 1 1 by 1 ఆడాలి. సో ఫైనల్గా goutham గేమ్ని చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసేస్తాడు. సో రాయల్ క్లాంట్ నుంచి వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఇరగ తీసేశారు. నిజంగానే ఈసారి వైల్డ్ కార్డ్స్ నిజంగానే వైల్డ్గా ఉన్నాయి అనిపించింది. అందుకనే 1 by 1 1 by 1 maximum గేమ్స్ని వైల్డ్ కార్డ్ వాళ్ళే గెలుస్తున్నారు. వైల్డ్ కార్డ్స్ అందరూ ఫుల్ లోడెడ్గా వచ్చినట్టున్నారు. సో వీళ్ళ టాస్క్ అయిపోయిన వెంటనే షియాజీ షిండే గారు అండ్ సుదీప్ ఇద్దరు కలిసి వాళ్ళకి ఒక స్టార్ అనే గిఫ్ట్ని ప్రజెంట్ చేస్తారనమాట. సో ఇప్పుడు థర్డ్ పేరు కూడా వచ్చేసింది. ఇంకా ఫోర్త్ గంగవ్వ అండ్ అవినాష్ వాళ్ళిద్దరు ఎంట్రీ మాత్రమే మిగిలింది. సో స్టే ట్యూన్ గైస్, వాళ్ళకి ఏం టాస్క్ వస్తుంది, ఎవరు వచ్చి ప్రమోట్ చేస్తారు, వాళ్ళ మధ్య ఏం గేమ్ జరుగుతుంది, ఎవరు విన్ అవుతారో మీకు అన్ని వివరాలు క్లియర్గా చెప్తాను. మిస్ అవ్వద్దు అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ అప్డేట్స్ మీ ముందుంటాను. బాయ్. నాకు చాలా అవసరం గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. బాయ్.